యూరియా కోసం తెల్లవారుజాము నుంచే లైన్లో నిలబడుతున్న రైతన్నలు, వర్షంలో తడుచుకుంటూ నిట్టూరుస్తున్న అన్నదాతలు. ఇదే ఇప్పుడు సిరిసిల్ల జిల్లాలోని ఇల్లంతకుంట మండల కేంద్రంలో కనిపించిన దృశ్యం. సాయంత్రం గణనాథునికి పూజలకు వెళ్లిన వారు ఆశ్చర్యపోయినంతగా యూరియా కోసం నిద్ర మానేసి తెల్లవారుజాము నుంచే బారులు తీరిన రైతులు, పొలాల్లో పంటలు వాడిపోతున్నాయి, యూరియా ఇప్పించండి అంటూ బాధతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల దృష్టికి ఈ పరిస్థితి చేరిందా? ఎటుపోతున్నది వ్యవసాయ శాఖ? ఇదిగో రైతుల గొంతుకను ఇప్పుడు మీరు వినండి.
లైన్ పట్టినాక ఇక్కడ లైన్ పట్టినాక నాలుగు స్టెప్పులు నాలుగు వందల మంది ఇక్కడ లైన్ పట్టినాక ఆడికి అక్కడ దొంగలు రత్తున్నారు అంటే ఆడికి ఉరికినాము. ఆడికి వరకు ఈడికి వచ్చాము సార్. ఇక్కడికి అక్కడ తిరిగే వరకు మాకు గల్లంతా అయినా వెనక పడిపోయింది. ఇప్పటికి అన్నం లేదు, ఏం లేదు సారు. ఈ కొరత ఈ వారికి ఎన్నో రాలే. ఈ పదేళ్ళ ఉంది మాకు ఎప్పుడు లేదు యూరియా కొరత. ఇదే ఫస్ట్ సంవత్సరం వచ్చుడు. పది పన్నెండు ఏళ్ళు అవుతుంది మాకు ఈ కొరత లేక. మరీ ఘోరం విపరీతంగా ఉన్నది మా బాధలు. ఎవరికి చెప్పుకోరాదు ఈ బాధలు. రోజులైనే రోజులైనే వచ్చింది ఒక బత్త దొరికేది లేదు, ఏం లేదు. రోజులైన కట్టుడు అయితే తప్పలేదు మాకు ఈ పరిస్థితి సార్ మాది. ఇవైతే మాకు బత్తలు అయితే అంతే తట్టు చేయరు సార్, ఎట్లనే చేసి.
అయినా కూడా మూడింటి నుండి ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది అవుతుంది. అయినా కానీ ఇంకా తీయడం లేదు. మాకు ఇంకా ఎన్ని రోజులు ఇది వరి ఈనే పొజిషన్ కూడా ఉంది. అయినా మాకు ఇప్పుడు మరి ఎందుకు వరి ఈనాక మాకు ఎందుకు అది బస్తాలు ఎందుకు? పత్తులు కూడా పత్తులు కూడా ఖరాబ్ అవుతున్నాయి. ఇంకెన్ని రోజులు ఈ మాకు ఈ పడిగాపులు?